చూడు మిత్రమా, మంచిగా ఉన్నవారిని మాత్రమే చులకనగా చూస్తారు. కారణం ఏంటో తెలుసా? అతి మంచితనం. తన గురించి ఆలోచించుకోకుండా ఇతరుల గురించి ఆలోచించడం. ఈ రోజుల్లో సహనంగా మంచిగా ఉంటే దేవుడి దగ్గర మార్కులు వస్తాయి. కానీ ఇతరుల వద్ద మిగిలేది కేవలం చేష్టలతో అవమానించడం లేదా మాటలతో అవమానించడం. ప్రేమ నటించేవారిని, అతి ప్రేమ కురిపించేవారిని మాత్రం చాలా విలువగా చూస్తారు. కారణం ఏంటో తెలుసా? ప్రేమ నటించడం, పొగడడం ఈ రెండింటికి జనాలు లొంగుతారు కాబట్టి. జీవితంలో ఎప్పుడైనా సరే ఒకరు మనకు ఎప్పుడూ చూపించనంత ప్రేమ చూపిస్తున్నారు అంటే అర్థం మన గుట్టు తెలుసుకోవడానికి లేదా మనతో అవసరం ఉంది అని. ఇదే జీవితం. ఎంత పట్టించుకోకుండా ఉందామన్నా ఆ దేవుడు పరీక్షిస్తూనే ఉంటాడు. ఎంతైనా ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా. ఎప్పుడైనా సరే మనం మంచితనంతోనే ఉండాలి. మన మంచితనమే మనల్ని మన పిల్లల్ని రక్షిస్తుంది. ఎప్పుడైనా సరే జీవితంలో నటించే ప్రేమకు, పొగడ్తలకు ఎప్పుడూ లొంగిపోకు. ఎందుకంటే నీ జీవితం నీ చేతిలో ఉండదు. నీకు తెలియకుండానే అవతలి వారి అధీనంలోకి వెళ్ళిపోతుంది. ఇదే నటించే ప్రేమకు, పొగడ్తలకు ఉన్న మ్యాజిక్.